చెన్నై జార్జిటౌన్ గిడ్డంగి వీధిలోని దక్షిణ ఇండియా వైశ్య సంఘం 120వ వ్యవస్థాపక దినోత్సవాన్ని బుధవారం వైభవంగా నిర్వహించారు. సంఘ ప్రధాన కార్యాలయంలో బుధవారం ఉదయం జరిగిన ఈ వేడుకలకు ముఖ్య అతిథిగా ప్రముఖ నాటక కళాకారులు, సీనియర్ సభ్యులు ఘంటసాల మదన్ కుమార్ ముఖ్య అతిథిగా పాల్గొని సంఘ జెండాను ఆవిష్కరించి జెండా వందనం చేశారు. అనంతరం సంఘ అధ్యక్షులు, కార్యదర్శులు, కోశాధికారి, ఉపాధ్యక్షులు అందరూ కలిసి ముఖ్య అతిథిని శాలువాతో సత్కరించి జ్ఞాపికతో గౌరవించారు. సభకు అధ్యక్షత వహించిన అజంతా గ్రూప్ అధినేత, దక్షిణ ఇండియా వైశ్య సంఘం అధ్యక్షులు డాక్టర్ కనిగెలుపుల శంకర్రావు మాట్లాడుతూ సమాజ సంక్షేమం కోసం నిర్వహిస్తున్న 4 సేవా పథకాలను గురించి వివరించారు. ఉచిత సామూహిక వివాహాలు, అన్నదానం, విద్యానిధి, చరమ సంస్కారం సేవలను సభకు వివరించారు. సంఘ అభివృద్ధికి తమ విలువైన కాలాన్ని వెచ్చించి సేవలందించిన మాజీ అధ్యక్షులు, కార్యదర్శులు, కార్యనిర్వాహక సభ్యుల సేవలను గుర్తు చేస్తూ వాళ్ళకి నివాళులర్పించారు. సంఘానికి పూర్వ వైభవాన్ని తీసుకుని వచ్చే విధంగా కృషి చేయాలని సభ్యులందరికీ పిలుపునిచ్చారు. అలాగే సంఘం సంయుక్త కార్యదర్శి మద్ది నరసింహులు స్వాగతం పలుకుతూ 1905వ సంవత్సరం మే 1వ తేదీన ఆవిర్భవించిన సంఘం సభ్యుల కాలక్షేపం కోసం 7 శాఖలు పనిచేస్తున్నాయని, billiards, library, literary, games, drama తదితర శాఖలు పనిచేస్తున్నాయని వివరించారు. ఎందరో మహనీయుల సేవల ఫలితంగా 120 సంవత్సరాలుగా నగరంలోని ప్రముఖ సంఘాలలో ప్రముఖ సంఘంగా పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుందన్నారు. అనంతరం ముఖ్య అతిథి మదన్ కుమార్ మాట్లాడుతూ సంఘంతో, ముఖ్యంగా నాటక శాఖతో తనకున్న సుదీర్ఘ అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. నాటక కళకు గత వైభవం తీసుకురావాలని పిలుపునిచ్చారు. సంఘం చేపడుతున్న విస్తృత సేవా కార్యక్రమాలు కొనియాడదగినవని ప్రశంసించారు. గౌరవ సభ్యులు నేత మునిరత్నం మాట్లాడుతూ ముఖ్య అతిథిగా పాల్గొన్న మదన్ కుమార్ సేవలను, ఆయనతో ఉన్న అనుబంధాన్ని గుర్తు చేసుకున్నారు. సంఘ కోశాధికారి పెసల రమేష్ వందన సమర్పణ చేయగా మరో సంయుక్త కార్యదర్శి పువ్వాడ అశోక్ కుమార్ ఏర్పాట్లను పర్యవేక్షించారు. సంఘ ఉపాధ్యక్షులు ఎం ఉదయ్ కుమార్, జీపీవి సుబ్బారావు, ఎం కాశీ విశ్వనాథంతో పాటు కెకే త్రినాథ్ కుమార్, పేర్ల బద్రీనారాయణ ఇంకా సభ్యులు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు. వినాయక స్తుతితో ప్రారంభమైన ఈ కార్యక్రమం జాతీయ లాపనతో వైభవంగా ముగిసింది.
నేను ఘంటసాల మదన్ కుమార్ నా పేరు. 120 సంవత్సరాలు మా అసోసియేషను పూర్తి చేసుకున్నందువల్ల నేను ఘనంగా నన్ను పిలిచి ఆహ్వానించారు. నేను ప్రతి రోజు యూట్యూబ్ యొక్క దీన్ని చూస్తూ ఉండేవాడిని. ఈనాడు ఇంత గౌరవించి మాకు సక్రమంగా ఇది చేశారు కాబట్టి చాలా సంతోషంగా ఉంది. చాలా thanks.
ఎందరో మహానుభావులు అందరికీ నా వందనములు. ఈ వైశ్య కులం ఎన్నో యుగాల నుంచి ఈ ధర్మ సంరక్షణ చేస్తున్నటువంటి కార్యక్రమాల్లో చెన్నైలో సదర్న్ ఇండియా వైశ్య అసోసియేషన్ అని చెప్పేసి 120 సంవత్సరములుగా ఎన్నో ధర్మ కార్యములు జరుపుతున్నాము. దాంట్లో ఉన్నటువంటి కార్యక్రమాలు ఏమంటే విద్యానిధి, అన్నదానం, మ్యారేజెస్ అంటే వివాహాలు చేయటం కానీ, తర్వాత చర్మ సంస్కారములు, ఏ యొక్క సేవా కార్యక్రమంలో లేనటువంటి మన వైశ్యుల యొక్క ధర్మ క్షేత్రంలో ఈ యొక్క సేవలు చేయటం అనేది ఇది ఒక పెద్ద మాకు కలిగినటువంటి అదృష్టం. ఈ 120 సంవత్సరములుగా చేసినటువంటి ఎందరో మహానుభావులు, అంత ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీస్ కానీ చేసినటువంటి ఈ కృషితోటి ఇవాటి వరకు ఈ యొక్క ధర్మ కార్యక్రమాలు మేము నెరవేరుస్తూ ఉన్నాము. కాబట్టి ఈ యొక్క సంస్థకి అందరూ మీరు చేరి జయప్రదంగా మనం చేసే కార్యక్రమాల్లో మీరు అన్ని విధములుగా మీరు తోడ్పడతారని చెప్పేసి ఈ యొక్క ఈ వీడియో కానీ ఈ యొక్క ఇది మీకు యూట్యూబ్లో మీకు చెప్పడం మా యొక్క ధర్మంగా భావిస్తూ ఉన్నాము. ఇది మేమేదో గొప్పగా చెప్పుకోవటం అని కాదు, మేము ప్రాక్టికల్గా చేస్తున్నటువంటి కార్యక్రమాలు ఎన్నో కార్యక్రమాలు ఇది చేస్తున్నాము. ఇది వచ్చి ఇలాంటి కార్యక్రమాలు చేసేటప్పుడు తన మన గిన అనే లేకుండా మేము అన్ని యొక్క మా వాసవి మాత యొక్క ఆజ్ఞ వలన మేము అన్నీ చేస్తూ ఉన్నాము. కాబట్టి ఇలాంటి కార్యక్రమాల్లో మీరు అందరూ పాల్గొని మీరు సహకరించి అన్నీ చేయాలని చెప్పేసి ఈ యొక్క అవకాశం ఇచ్చిన మీ అందరికీ నా యొక్క ధన్యవాదాలు తెలుపుతూ, ఇక్కడ మా తోట ఉన్నటువంటి మా వైస్ ప్రెసిడెంట్లు కానీ సెక్రటరీస్ కానీ అందరూ కలిసి ఈ యొక్క అభిప్రాయాన్ని మీకు మేము చెప్పుకోవాలంటే చాలా సంతోషంగా ఉంది. కాబట్టి ఈ యొక్క ఈ ధర్మ కార్యక్రమాల కోసం అందరి యొక్క మీ యొక్క ఇది మాకు అభిప్రాయం, మీ యొక్క తోడ్పాటు, మీ యొక్క ఇది ఉంటే ఇంకా ఎన్నెన్నో వచ్చే జనరేషన్ వాళ్ళకు కూడా మనం ఆధారంగా నిలబడి వాళ్ళకి ఒక ఇది చేసేదానికి ఉంటుంది. కాబట్టి ఈ యొక్క కార్యక్రమాలు జరిపిస్తూ ఉన్నాము. ఈ 120 సంవత్సరములైనటువంటి ఈ యొక్క కార్యక్రమం అప్పుడు ఎంతో వైభవంగా జరుగుతున్నటువంటి సమయం. కానీ ఇప్పుడున్నటువంటి కొన్ని కార్యక్రమాల వల్ల పద్ధతులు మారినందువల్ల వేరే విధంగా జరుపుతూ ఉన్నాము. కాబట్టి మీ యొక్క అభిప్రాయాలు మీరు మీ యొక్క ఇది ఈ యొక్క అసోసియేషన్కి చూసుకొని మీరంతా వచ్చి చెప్పారంటే, మీరందరూ కలిసి పనిచేసామని చెప్పంటే మనం ఎంతగానో ముందుకు అందరికీ మనం ఉపయోగపడే మాదిరిగా ఈ కార్యక్రమాలు చేస్తూ ఉన్నాము. జై వాసవి.
జై వాసవి. అందరికీ నమస్కారం. ఇప్పుడు మన సంస్థ సదర్న్ ఇండియా వైశ్య అసోసియేషన్ 119 సంవత్సరాలు పూర్తయి 120వ సంవత్సరంలో అడుగు పెడుతున్నాము. ఇది 1905లో స్టార్ట్ చేసినాము, స్వతంత్రం వచ్చేదానికి ముందర. ఆ సమయంలో మన వైశ్యులకు అనేసి సంఘం అంటూ ఏది లేదు. మన పెద్దవాళ్ళు తాటికొండల నంబరమెళ్ళ చెట్టి గారు ఆ సమయంలోనే యోచించి ఒక వైశ్యులకని ఒక సంఘం కావాలా, వారి వైశ్యుని అభివృద్ధి చెందాలా అన్న ఉద్దేశంతో ఈ సంస్థ స్టార్ట్ చేశారు. ఇప్పుడు బాగా అది అప్పుడు మొక్క ఇప్పుడు బాగా వృక్షమై మహావృక్షమైంది. దీన్ని ఇంకా అభివృద్ధి చెందాలనేసి ఈరోజు మేము అందరం ఒక సెలబ్రేషన్ చేసుకుంటూ ఒక నిర్ణయం తీసుకున్నాము. ఇంకా కొన్ని ప్రోగ్రామ్స్ పెట్టి మన వైశ్యులకి అందరికీ ఉపయోగపడాలని కోరుకుంటున్నాము. మీరందరూ సపోర్ట్ చేసి మీరందరూ మెంబర్గా లేకపోతే దీంట్లో లైఫ్ మెంబర్ అవ్వాలని మిమ్మల్ని అందరినీ కోరుకుంటున్నాము. Thank you, ధన్యవాదాలు.
జై వాసవి. నేను మన్నార్ ఉదయ్ కుమార్, వైస్ ప్రెసిడెంట్గా సదర్న్ ఇండియా వైశ్య అసోసియేషన్లో ఉంటుంటాను. నేటికి మే 1, మే 1 అంటే that is మన southern India Vysya association 119 years complete అయ్యి 128th ఇయర్లో ఎంటర్ అవుతున్నాము. నేటికి చీఫ్ గెస్ట్గా వచ్చిన శ్రీ మదన్ కుమార్ గారు is aged about 85 years. ఆయన్ని చీఫ్ గెస్ట్గా పిలిచి ఆయనకు హానర్ చేసినాము. ఆయన is a very big actor. ఆయన్ని యొక్క సేవలు ఇక్కడ మర్చిపోలేము. చాలా సార్లు ఇక్కడే వచ్చి ఆయన more than 50 to 60 dramas పైగా ఆయన యాక్ట్ చేసి ఉంటారు. As a comedian, as a hero అన్నిటికీను. ఇక్కడ డ్రామాటిక్ సెక్షన్ ఇప్పుడు ప్రజెంట్కు ఎవరును యాక్ట్ చేయను వీలు పడిన వల్ల, అది కాకుండా వీలు పడేదానికంటే కూడా the entertainments చాలా డైవర్షన్ అయిపోయింది అన్నమాట. డైవర్షన్ అవుట్ సైడ్ పోయేదానికి దీనికి అందుకంతా మనకు దానివల్ల ఇప్పుడు ఎవరును ఈ డ్రామాటిక్ సెక్షన్ అనేది పెద్దగా నడవటం లేదు. ఉంటే కూడా మనకు పిక్నిక్ సెక్షను బాగా జరుపుతున్నాము.
Then literary section, that is శుక్రవారం పూజలు, శనివారం పూజలు, సత్యనారాయణ పూజలు, పౌర్ణమి నాడు, సెకండ్ సండే సుప్రభాతం అది బాగా జరిపించుకుంటుంటాము. బిలియర్డ్ సెక్షన్ బాగా జరుగుతూ ఉంది. ఈవెన్ లాస్ట్ వీక్ కూడా 6 balls 6 reds tournament కూడా చాలా బాగా కండక్ట్ చేశాము. దాని మునుపుగా క్యారమ్ బోర్డ్ లైట్నింగ్ టోర్నమెంట్ ఒకటి జరిపాము. అన్ని విధాలుగా యాక్టివిటీస్ బాగా చేస్తున్నాము. ఇంకనూ బాగా డెవలప్ చేయాలనేసి కోరుకుంటున్నాము. ఆ అమ్మవారి డెఫినెట్గా మనకు ఒక దోవ చూపిస్తుంది. పక్కనే వెరీ నియర్ ఫ్యూచర్లో పక్కన బిల్డింగ్ కూడా మనకు చేతికి రావాలని చెప్పేసి ఆ అమ్మవారిని సదా వేడుకుంటూ విరమించుకుంటాం. జై వాసవి. నమస్కారం.